అదేవిధంగా అతిథులంతా కూడా ఈరోజు ఒక మంచి
ఎమ్మెల్యే అయినటువంటి హర్షవర్ధన్ రెడ్డి గారి చిత్రపటానికి నివాళులు అర్పించి నెలవల సుబ్రహ్మణ్యం గారు మరియు శ్రీమతి నెలవల విజయశ్రీ గారు ముందుగా
ఉండు. పృథ్వీ.
డాక్టర్ గారు, మీరు పక్కన
ఇచ్చాడు.
ఎస్ చంద్రారెడ్డి గారు సాదరంగా వేదిక ఆహ్వానిస్తున్నాం. ఈనాటి హర్షవర్ధన్ రెడ్డి గారి శ్రీమతి అయినటువంటి శ్రీ వాణి గారిని సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. Big hands claps everyone ఆహ్వానిస్తున్నాం. అలాగే పెద్దలు, పూజ్యులు, అలాగే సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. మరియు మెడిసి గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ మెంబర్ ఇస్తున్నాం. మంగళంపాటి సతీష్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అందరికీ స్వాగతం.
అది కాకపోతే సార్ది ఇవాళ జన్మదినం కాబట్టి ఈరోజు ఒక చాలా మంచి ఇనిషియేటివ్ తీసుకున్నారు మేడం శ్రీవాణి గారు. I appreciate her. చాలా ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. గత 3 డేస్ క్రితం నేను వచ్చానండి, ఇదే హాస్పిటల్కి వచ్చాను. నాకు బ్రీతింగ్ ప్రాబ్లం ఉంటే అప్పుడు అడిగాను, ఇక్కడ మీకున్న ప్రాబ్లమ్స్ ఏంటమ్మా అంటే పవర్ సప్లై ఒకటి చెప్పున్నారు, drinking water major problem sir అన్నారు. చూద్దామా ఎక్కడన్నా సిఎస్ఆర్ ఫండ్స్ ఉంటేనో ఏదన్నా చేద్దాం అనుకున్నా. కానీ ఈలోపు ఆ మంచి కార్యక్రమం మేడం చేయడం నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. అక్కడ నైట్ ఇద్దరు సిస్టర్స్ ఎవరో ఉన్నారు అంతే, నాకు ట్రీట్మెంట్ చేసినప్పుడు ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు అంతే. సో మనం మంచి కార్యం చేయాలి అనుకున్నప్పుడు ఎంతసేపు ఫండ్స్ సిఎస్ఆర్ ఫండ్స్ మీదే డిపెండ్ అవ్వడమే కాకుండా ఇట్లాంటి పొలిటీషియన్స్ జ్ఞాపకార్థంగా ఇట్లాంటి మంచి పనులు చేస్తే ఎల్లవేళలా గుర్తుండిపోతారు. ఈరోజు అన్న చెప్పినట్లు హర్షణ మన మధ్య లేకపోయి ఉండొచ్చు, కానీ అమ్మ మంచి నీళ్ళు తాగే ప్రతి ఒక్కళ్ళు కూడా హర్షణకు రుణపడి ఉంటారు. ఈ ఇనిషియేటివ్ తీసుకున్న మీకు రుణపడి ఉంటారు. చాలా thank you అండి.
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you sir.
పనిచేశాము. ఆయన రాజకీయ జీవితంలో 40 సంవత్సరాల్లో 15 సంవత్సరాలు అన్నతో కలిసి పనిచేశాను. మిగతా 20 సంవత్సరాలు కాంపిటీషన్గా పనిచేశాము. ఆయనలో నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎంత వివాదమైనా, ఎలక్షన్స్లో ఎంత టెన్షన్ ఉన్నా కూడా సాదాసీదాగానే ఆయన రాజకీయం చేసేవాడు. చాలా గొప్ప మనిషి. సూళ్లూరుపేటలో ఆయనకి చెరగని ముద్ర రాజకీయాల్లో ఉంది. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో వాటర్ స్కీమ్లో వాటర్ ప్లాంట్ పెట్టాలి అనే ఆలోచన రావడం నిజంగా వాణమ్మకి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను.
సేవలు అందించడంలోనూ నెంబర్ 1. అటువంటి హర్షన్న ముఖ్యంగా మేము ఇద్దరం బంధువులైనా కూడా రాజకీయంగా ప్రత్యర్థులుగా ఉండేవాళ్ళం. ఈనాడు ఎన్డీఏ కూటమైనాక హర్షన్న ఉండుంటే మాకు కొంచెం బలం బాగుండేది అనే ఉద్దేశం ఉంది. అలాగే ఆయన స్ఫూర్తితో ఆయన సతీమణి గారు చేస్తున్న సేవా కార్యక్రమాలు నేను చాలా కార్యక్రమాలు విన్నాను, పేపర్లో చూస్తుంటాను. ఎక్కడ పేదవారు చనిపోయినా కానీ వాళ్ళకి ఆర్థిక సహాయం చేయడం, ఇలాంటి సామాజిక సమస్యలు వచ్చినప్పుడు వాటికి తోడుగా నిలబడడం అనేది ఇదే విధంగా మీరు జీవితాంతం ఇలాంటి సేవలో కొనసాగాలని కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమానికి
తెలుగుదేశం పార్టీ నుంచో లేదా మరొక పార్టీ నుంచో కాంగ్రెస్ పార్టీ వైపు తీసుకొచ్చి నా విజయానికి కృషి చేసిన వ్యక్తి శ్రీ హర్షవర్ధన్ రెడ్డి గారు అని చెప్పని కూడా మనం చేస్తా ఉన్నాం. ఏదన్నా నేను తొందరపడినా సార్ ఇక్కడ తొందరపడుతున్నాం, మనం ఆ విధంగా చేయకపోతే బాగుంటుందని చెప్పని నాకు సలహాలు ఇచ్చే ఏకైక వ్యక్తి శ్రీ హర్షవర్ధన్ రెడ్డి గారు అని చెప్పని కూడా మీకు మనం చేస్తాం. అన్నారు ఇంతకు మునుపు రాజకీయ దురంధరుడని. వాస్తవమే, అందరు అన్ని పార్టీలతో సఖ్యతగా ఉంటాడు, ఏ ఒక్కరిని మెప్పించడు, ఏ ఒక్కరిని బాధ పెట్టడు, అందరినీ సమన్వయపరుచుకొని శాంతియుతంగా పోయే ఏకైక వ్యక్తి నేను చూసిన వాళ్ళు ఒక హర్షవర్ధన్ రెడ్డి అని చెప్పని కూడా మీకు మనం చేస్తా ఉన్నాం.
ఆమె చేసే ప్రతి కార్యక్రమంలో ఆ యువతని ముందుకు పోవాలని హర్షన్న గట్టిగా అన్న జోహార్ హర్షన్న.